తీసుకొని వెంటనే వేదిక మించి కిందికి దిగి మీరు భోజనాలు చేసి వచ్చి మీరు కూర్చోండి. దయచేసి సహకరించాల్సిందిగా కోరుతుంది. దిగి వెంటనే వేదిక దిగి మీరు ముందున్నటువంటి కుర్చీలలో కూర్చోండి. అదేవిధంగా భోజనాలు చేసి రావాల్సిందిగా మరి ఈటల సమ్మయ్య గారు, ఈటల రాజన్న గారు, భద్రన్న గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని వేడుకుంటున్నారు. దయచేసి ఈ కార్యక్రమం మనది, మన కుటుంబ సభ్యులు జరుగుతున్నటువంటి కార్యక్రమం కనుక అందరూ కూడా సహకరించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, మీరు కొంచెం పక్కకి రండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్న, కొంచెం మీరు పక్కకు వచ్చేయండి.
సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి.
పై ఉన్నటువంటి మమకారంతో విచ్చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా సహకరించండి. 2 వీలర్లు, 4 వీలర్స్ ప్రాంగణం బయటనే ఉంచి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మీరు అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి కీర్తిశేషులు ఈటల మల్లన్న గారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాల్సిందిగా మీ అందరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కుమార్ వెనక్కిరా, కుమార్ వెనక్కిరా. ఇప్పుడు బిల్లు ఎవరిని కావాలంటే వాళ్ళని ముందుకి. ఇప్పుడు ఎవరు కావాలంటే వాళ్ళని బిల్లు. ఇప్పుడు తీసుకో, తీసుకో.
మీరు తీసుకో. ఫుల్ ఫ్రేమ్ కొట్టి క్లోజ్అప్ కొట్టి తీసుకో. ఆ చెయ్యి వదిలిపెట్టండి సార్. Okay, done.